ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. సిరిసిల్లలో ప్రతిష్టాత్మకంగా జరిగిన సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంకు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తన సత్తాను చాటింది. మొత్తానికి అర్బన్ బ్యాంకుపై గులాబీ జెండా ఎగరవేసి కేటీఆర్ మార్కును ప్రతిబింబించారు. ఉత్కంఠభరితంగా సాగిన సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంకు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తన సత్తాను చాటింది. ఈ రోజు ఉదయం జరిగిన బ్యాంకు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన అభ్యర్థులు రాపెల్లి లక్ష్మీనారాయణ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. మరోవైపు వైస్ చైర్మన్ గా అడ్డగట్ల మురళి ఎన్నికయ్యారు. పన్నెండు డైరెక్టర్ స్థానాలకు ఎనిమిది స్థానాలు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోగా మరో ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలిపారు. అర్బన్ మేక్ అధ్యక్షులుగా రాపెల్లి లక్ష్మీనారాయణ నామినేషన్ వేయగా బుర్ర రాజు ప్రతిపాదించారు. గుడ్ల సత్యానందం బలపరిచారు. మరోవైపు వైస్ చైర్మన్ గా అడ్డగట్ల మురళికి కూడా సంజు ప్రతిపాదించగా యలగందుల శంకర్ బలపరిచారు. రెండు స్థానాలకు ఒక్కొక్క నామినేషన్ రావడంతో రెండు స్థానాలు ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ఎన్నికల అధికారి టి రామకృష్ణ ప్రకటించారు. గెలుపొందిన బ్యాంకు చైర్మన్, వైస్ చైర్మన్లకు పూలమాలలు సమర్పించి వారికి బాధ్యతలు అప్పగించారు. ఇదిలా ఉండగా చదువుకున్న యువతకు అవకాశం ఇవ్వకుండా ఏకపక్షంగా ఎన్నికలు నిర్వహించారని, ఈ ఎన్నికలు తాము బహిష్కరిస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చొప్పదండి ప్రమోద్, బీజేపీ అభ్యర్థి పత్తిపాక సురేష్ ప్రకటించారు.
ఇది మాకు ఎమ్మెల్యే, ఎంపీ ఆ ఎలక్షన్స్ లెవెల్ కన్నా ఎక్కువ అయిపోతుంది. ఈ బ్యాంకు ఏందో ఇది ఏందో కొంచెం నెక్స్ట్ నెక్స్ట్ టైం చేసినప్పుడు చూసుకోండి. దా బైసాబ్ రావా అంటే పోలీసు వాళ్ళు మొత్తానికైతే నేను పోయి ఎవరిస్తారు పర్మిషన్ ఎవరు ఇస్తారు?
అన్న రండి, ఇక బయటకు రండి. మామ ఇటు చూడు.
ఒక్కసారి లైన్ కొద్ది నిలబడు.
రెడీ.
హలో హలో ఎస్ఐ గారా? ఇక్కడ అయిపోయింది, ప్రోగ్రామ్ అయిపోయింది, కిందకి
అవునండి.
మానకొండూరు నియోజకవర్గం శాసన సభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకల్లో భాగంగా మండల కేంద్రంలో మసీదులో ప్రత్యేక ప్రార్థనలతో పాటు స్వీట్లు పంపిణీ చేశారు.
మానకొండూరు నియోజకవర్గ శాసన సభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని ఈ రోజు మండల కేంద్రంలో మసీదులో ముస్లిం మత పెద్దలతో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు భూంపల్లి రాఘవరెడ్డి, మానకొండూరు నియోజకవర్గం అధికార ప్రతినిధి పసుల వెంకన్న, మానకొండూరు నియోజకవర్గం యువజన కాంగ్రెస్ అధ్యక్షులు అంతగిరి వినయ్ కుమార్, మండల మైనార్టీ అధ్యక్షులు ఎండి జమాల్, ముస్లిం పెద్దలు నహీం, యువజన మండల అధ్యక్షులు ఎర్రోజు సంతోష్, మండల టౌన్ అధ్యక్షులు మామిడి నరేష్, జిల్లా ఎస్పీ సెల్ అధ్యక్షులు బడుగులింగం, మండల సీనియర్ నాయకులు మట్ల వీరేశం, కాసుపాక రమేష్, ఎండి ఉస్మాన్, కిషాన్ సెల్ సురేందర్ రెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. بسم الله الرحمن الرحيم. ألف لام ميم ذلك الكتاب لا ريب فيه هدى للمتقين الذين من المحسنين وما أرسلناك إلا رحمة للعالمين. ما كان محمد وما الله بكل شيء عليما. إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا مولانا محمد وبارك وسلم وسلم عليه. أعوذ بالله من الشيطان الرجيم. ألا إن أولياء الله لا خوف عليهم ولا هم يحزنون الذين آمنوا وكانوا يتقون. اللهم ربنا تقبل منا الفاتحة. اللهم ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار وقنا عذاب القبر وقنا عذاب الحشر وقنا عذاب الدين وقنا عذاب النار وقنا عذاب الميزان وقنا عذاب الصراط. अली का बादशाह बंदर नवाज़ का परवरदिगार आलम गुनाह गुनाह शिकवे फ़तह शरीर अल्लाह किया हमारे पढ़ने सुनने में खामियां गलती माफ़ फरमा, जो सही सही पढ़ाया तेरी बारगाह में पेश करते मौला कबूल फरमा, तेरे हबीब तेरी बारगाह में पेश करते मौला कबूल फरमा। जुमला अंबिया मुरसलीन अलैहि सलातु वस्सलाम बारगाह में फातिहा ने सवाब करते मौला कबूल फरमा, जिसकी की बारगाह में पेश करते मौला कबूल फरमा। जुमला प्यारा पीरान पीर व वली मक्का व गौस आज़म क़ादिर जिलानी रहमतुल्लाह की बारगाह में पेश करते कबूल फरमा। ख्वाजा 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 परवरदिगार आलम सब तेरी मखलूक है, अल्लाह आलमीन मर्ज़ भी देने वाला तू ये, शिफा भी देने वाला तू ये। परवरदिगार आलम हम सब तेरे बंदे हैं, सब तेरी मखलूक है। परवरदिगार आलम जनाब कौम बल्ले सत्यनारायण साहब को इलाहुल आलम सेहत तंदुरुस्ती अता फरमा, इलाहुल आलम को बीमारी शिफा कामिल आजिल अता फरमा, शिफा कुल्ली अता फरमा, अमराज़ बदन से अमराज़ शिकम से महफूज फरमा। परवरदिगार आलम इंसानियत के नाते परवरदिगार आलम तेरी बारगाह में दुआ करते परवरदिगार आलम सब तेरी मखलूक है। परवरदिगार आलम उनके हाल पर रहम फरमा, इलाहुल आलमीन उनको शिफा कामिल आजिल अता फरमा, शिफा कुल्ली अता फरमा। इलाहुल आलमीन ईमान को नसीब फरमा, राह हिदायत अता फरमा। परवरदिगार आलम हम हाज़िरी की नज़रों से नज़र बद से महफूज फरमा, शैतान लईन की हर मकरूह से महफूज फरमा, आपस में इत्तेफाक इत्तिहाद अता फरमा, ईमानी ज़िंदगी ईमानी मौत नसीब फरमा। इलाहुल आलमीन हम जो दुआ को हमारी हाज़िरी को अपनी बारगाह।
పోలీసులను పెట్టు మంచిగా.
ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య అందిస్తున్నామని, విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకు ప్రభుత్వ పాఠశాలలోనే పిల్లలను చేర్పించాలని జిల్లా విద్యాధికారి రమేష్ కుమార్ కోరారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెంకంపేట ఆధ్వర్యంలో చేపట్టిన బడిబాటలో భాగంగా తారక రామానగర్, గణేష్ నగర్, సుందరయ్య నగర్, వెంకంపేట, పద్మనగర్, బీవై నగర్ ప్రాంతాల్లో చేపట్టిన ఇంటింటి ప్రచార కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సకల సౌకర్యాలతో సరికొత్త హంగులతో అటల్ టింకరింగ్ ల్యాబ్, కంప్యూటర్ విద్య, ఉచిత పాఠ్య పుస్తకాలు, రెండు జతల డ్రెస్లు, మధ్యాహ్న భోజనం, నాణ్యమైన విద్యతో పాటు అనుభవం, అర్హత గల ఉపాధ్యాయులతో, ఆధునిక పరిజ్ఞానంతో, అమ్మ ఆదర్శ కమిటీలతో, డిజిటల్ తరగతులతో, విశాలమైన భవనాలను, చక్కని క్రీడా ప్రాంగణాలతో ప్రభుత్వ పాఠశాలలు అందుబాటులో ఉన్నాయని, ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలలో చేరాలని, చేర్పించాలని పిలుపునిచ్చారు. ఎంఈఓ దూస రఘుపతి మాట్లాడుతూ ట్రిపుల్ IT సీట్లు సాధించాలన్నా, ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ రావాలన్నా, టెన్ జీపీఏ సాధించాలన్నా అది వెంకంపేట ఉన్నత పాఠశాలతోనే సాధ్యమవుతుందని, వెంటనే మీ పిల్లల్ని మా పాఠశాలలోనే చేర్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు దూస రఘుపతి, సెక్టోరియల్ అధికారి సతీష్, స్థానిక కౌన్సిలర్ కల్లూరి రాజు, కమలాకర్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు దామోదర్, పద్మ, భారతి మరియు వెంకంపేట పాఠశాల ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
మరియు ఇక్కడ ఉన్నటువంటి తారకరామ్ నగర్ మిగతా ప్రైమరీ స్కూల్, హై స్కూల్ HMs అందరికీ, టీచర్స్ అందరికీ కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పేరెంట్స్ అందరికీ కూడా నమస్కారాలు చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ మన రిజల్ట్ టెన్త్ క్లాస్లో సిక్స్త్ పొజిషన్ ఉంది. ఈసారి మన టీచర్స్ అందరూ కూడా చాలా కష్టపడి మన జిల్లాను థర్డ్ ప్లేస్కి తీసుకురావడం జరిగింది. అందుకు నేను కష్టపడ్డ ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులకు కానీ, టీచర్లకు కానీ, స్టూడెంట్స్ కానీ అందరికీ నేను అభినందనలు తెలుపుతున్నాను. చాలామంది పేరెంట్స్ ఒకటే అపోహలు ఉన్నారు, మా పక్క మా పక్కింటి పిల్లలు వాళ్ళ పిల్లలు ప్రైవేట్ స్కూల్లోకి పోతున్నాం, మేమెందుకు ప్రైవేట్ స్కూల్లోకి పంపించొద్దని ఒకటే ఒక ధోరణితోటి ప్రైవేట్ స్కూళ్ళలోకి పంపిస్తే కానీ అసలు వాస్తవంగా సొసైటీలో కానీ సమాజంలో కానీ ఏం జరుగుతున్నది ఎక్కడ కూడా ఎవరు ఆలోచన చేయడం లేదు. ఈసారి రిజల్ట్ చూసినట్టయితే చాలామంది పిల్లలు టెన్త్ క్లాస్లో ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఫెయిల్ కావడం జరిగింది. దానికంటే కూడా మన గవర్నమెంట్ స్కూళ్ళలోనే చాలామంది పిల్లలు పాస్ కావడం జరిగింది. సో దీనివల్ల మనకి ఏమర్థమవుతుందంటే జస్ట్ మనకు ఓన్లీ అపోహ ఉంది ప్రైవేట్ స్కూళ్ళల్లో మంచి చదువు ఉంది అని, కానీ యాక్చువల్గా రిజల్ట్స్ ఒకసారి అనాలిసిస్ చేసి చూస్తే మన గవర్నమెంట్ స్కూళ్ళలోనే రిజల్ట్స్ చాలా ఉన్నాయి. అదే కాకుండా కూడా మన గవర్నమెంట్ స్కూల్లో చదివి ఈరోజు చాలామంది పెద్ద పెద్ద పొజిషన్లలో ఉన్నారు. వాళ్ళందరినీ అడిగినా కూడా మన గవర్నమెంట్ స్కూళ్ళలోనే యాక్చువల్గా అసలు what is what అనేది చెప్పడం జరుగుతుంది. ప్రైవేట్ స్కూళ్ళలో ఓన్లీ బట్టి విధానం జరుగుతుంది. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళను కాకుండా మన గవర్నమెంట్ స్కూళ్ళలోనే బలోపేతం, గవర్నమెంట్ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కటి రిపేర్స్ కానీ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏమైతే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చేపించడం జరుగుతుంది. మన గవర్నమెంట్ స్కూళ్ళలో notebooks, text books, mid day meals, ఇంకా ఇతర ఏ సదుపాయాలు కావాలన్నా ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని అవగాహన చేసుకొని ఉచిత విద్య అందిస్తున్నటువంటి మన ప్రభుత్వ ప్రైవేట్ ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలను చేర్పించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
ముచ్చటగా మూడవసారి సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంకు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తన సత్తాను చాటడంతో ఈరోజు పట్టణంలోని విజయోత్సవ ర్యాలీ నిర్వహించింది. వరుసగా మూడు పర్యాయములు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించి చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకుంటూ వస్తోంది. ఇదే తరుణంలో నిన్న జరిగిన సహకార బ్యాంక్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎనిమిది మంది అభ్యర్థులు డైరెక్టర్లుగా విజయం సాధించగా ఈ రోజు ఆ పార్టీకి చెందిన రాపల్లి లక్ష్మీనారాయణ అధ్యక్షులుగా, వైస్ చైర్మన్ గా అడ్డగట్ల మురళి ఎన్నికయ్యారు. ఈ రోజు పట్టణంలో విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. సిరిసిల్ల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జిన్నం చక్రపాణి, రాష్ట్ర నాయకులు గూడూరు ప్రవీణ్ మరియు బొల్లి రామ్మోహన్, జెడ్పీ చైర్పర్సన్ అరుణ రాఘవరెడ్డి నూతనంగా ఎన్నికైన డైరెక్టర్లకు పూలమాలలు, శాలువాలు కప్పి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు పట్టణంలో డీజే సౌండ్ల మధ్య విజయోత్సవ ర్యాలీ ఉత్సాహభరితంగా నిర్వహించారు. నృత్యాలు చేస్తూ సంబరాలు నిర్వహించారు. B R S party working president K T R నియోజకవర్గంలో మరోసారి పార్టీ సత్తాను చాటడంతో కార్యకర్తల్లో ఆనందోత్సాహం వెల్లువెక్కింది. వరుస ఓటములతో కుంగిపోతున్న టీఆర్ఎస్ కు సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంకు ఎన్నికలు కొంత ఊరట కలిగించాయి. దీంతో కార్యకర్తల్లో రెట్టింపు ఉత్సాహంతో విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు. అర్బన్ బ్యాంకు నుంచి ప్రారంభమైన విజయోత్సవ ర్యాలీ గాంధీ చౌక్, అంబేద్కర్ నేతల చౌరస్తా, పెద్ద బజార్ మీదుగా కొనసాగింది.
ఆ బ్యాంకుకు చూస్తుంటే వీళ్ళు పాలన బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మన డివిజన్లు బ్రహ్మాండమైన మెజార్టీ తోటి గెలిపించిన బ్యాంకు ఖాతాదారులు, బ్యాంకు సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ పార్టీ పక్షాన, గౌరవ మన శాసనసభ్యుల పక్షాన మరి ఖాతాదారులకు మరోసారి నమస్కారం తెలియజేసుకుంటూ పెద్దలు మన అన్న రాష్ట్ర నాయకులు ప్రవీణ్ అన్న మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సిరిసిల్ల శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారి నేతృత్వంలో పార్టీ శ్రేణులంతా కూడా దాదాపు పదిహేను రోజులు నిర్విరామంగా కృషి చేసి పార్టీ ప్యానల్నంతా గెలిపించినందుకు వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు. అదేవిధంగా రాజకీయాలు ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి, కానీ బ్యాంక్ అనేది ఆర్థిక లావాదేవీలతో కూడింది. దాదాపు మన సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంక్ స్థాపించి నలభై ఒక్క సంవత్సరం పూర్తయింది. మరి ఈనాటికి కూడా బ్యాంకు లాభాల బాటలో నడుస్తూ ఖాతాదారులకు, వాటాదారులకు మెరుగైన సేవలు అందిస్తుంది. మరి ఈనాడు బీఆర్ఎస్ పార్టీకి అద్భుతమైనటువంటి మెజారిటీ కట్టబెట్టిన బ్యాంక్ వాటాదారులందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ గెలుపుకు సహకరించిన పట్టణ ప్రజలకు, బ్యాంకు అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈనాడు వంద కోట్ల బ్యాంకును పెద్దలు ఈనాడు అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి రాపేల లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సోదరులు ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అడ్డగట్ల మురళి గారు, మరి వారి పాలకవర్గం మరింత అభివృద్ధిలోకి తీసుకురావాలని, ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించే విధంగా ఆలోచించాలని, ఎందుకంటే మారుతున్న కాలాన్ని బట్టి పథకాలు మనం అప్పులిచ్చే విధానాన్ని కూడా మార్చాలని, తద్వారా వీరి సేవలు ప్రజలకు మెరుగైనట్టుగా ఉండాలి, మరింత చేరువ కావాలి. ఎందుకంటే చిన్న తరగతి, మధ్య తరగతి ప్రజలకు అప్పులు ఇవ్వడానికే మన అర్బన్ బ్యాంక్ స్థాపించబడింది. మరి వారందరి బాగోగులను కూడా దృష్టిలో పెట్టుకుని వారి కొరకు ప్రత్యేకమైన పథకాలు రచించండి. అదేవిధంగా బ్యాంకు డిపాజిట్లు కూడా ఇవాళ దాదాపు తొంభై ఐదు కోట్లు ఉన్నాయి. వాటిని కూడా నూట యాభై కోట్లు మీ పదవీ కాలంలో సాధించాలని చెప్పి కోరుకుంటూ, మరి పెద్దలు మా అందరికీ నైతిక స్థైర్యాన్ని ఇచ్చి ఈ పని చేయడానికి మమ్మల్ని ముందుకు నడిపించిన కేటీ రామారావు గారికి, మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు తోటయ్య గారికి, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి గారికి, అదేవిధంగా బొల్లి రామ్మోహన్ గారికి, మాజీ అధ్యక్షులు గాజుల నారాయణ గారికి, దారుణం లక్ష్మీనారాయణ గారికి, పురపాలక సంఘ కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి, వారి వైస్ చైర్మన్ గారికి, మరి ఈనాడు ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి మా పాలకవర్గ అభిమానులకు, మా పాలకవర్గం సభ్యులుగా ఎన్నికైనటువంటి వారికి, కుటుంబ సభ్యులందరూ కూడా ఓపికగా ఇంత వేడిలో కూడా మాతో పాటు పూర్తిగా నడిచినందుకు అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుండి ప్యానల్గా ఏర్పడి మేమంతా పన్నెండు మందికి పన్నెండు మందిని కూడా ప్యానల్లో పోటీ చేసి ఈరోజు పది మందిని గెలుపొంది మీ ముందుకు వస్తూ ఉన్నాం. అయితే ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి గారికి,
అది కాదు,
సభ్యులందరి సహకారంతో వారి ప్రోద్బలంతో ఎన్నికై మీ ముందుకు వస్తున్నటువంటి మమ్మల్ని కొన్ని విధాలుగా కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉన్నారు. అది చాలా సత్యదూరం. ఎందుకంటే బ్యాంకుని ఏ విధంగా మేము నడిపించాలో, ఏ విధంగా చేయాలో, మేము వ్యాపారస్తులం, ఏదో రో రోడ్డు మీద పడి తిరిగే వాళ్ళం కాదు. వయసుతో సంబంధం లేదు. నాకు చదువు కూడా ఉంది, చదువు లేదంటా ఉన్నారు. నాకు చదువు ఉంది, వ్యాపారం ఉంది, అన్నిట్లలో నేను ముందుండి పనిచేస్తూ ఉన్నాను. నాకు అన్ని ఖాతాల గురించి తెలుసు, వ్యాపారం గురించి తెలుసు, బ్యాంకుని ఏ విధంగా నడిపించాలి, బ్యాంకును ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలనేది మేము మా ముందున్న ఉన్న కర్తవ్యం. మరి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి కొరకు మరి ఇంతమంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులందరికీ కూడా ఏ విధంగా మేము లాభాలు చేయాలి, ఏ విధంగా వారు ప్రతి కోఆపరేటివ్ బ్యాంకులో అయితే ఎన్పిఏ లేని కోఆపరేటివ్ బ్యాంకులలో డివిడెండ్ ఇస్తారు. అలాంటిది ఇప్పుడు డివిడెండ్ రావడం లేదు కాబట్టి మేము ఖచ్చితంగా కృషి చేసి ఈ సంవత్సరం లోపునే ఖాతాదారులందరికీ డివిడెండ్ ఇప్పిస్తామని చెప్పి ఈ విధంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతమంది ప్రజలు మమ్మల్ని మమ్మల్ని ఎన్నుకొని మీ ముందుకు పంపించినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ మాకు అందరూ సహకరించి బ్యాంకుకు అన్ని విధాలా సహకరించాలని చెప్పి సిరిసిల్ల పట్టణ ప్రజలందరినీ కోరుకుంటూ.
వారం రోజుల వరకు గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు అందించకుంటే విధులు బహిష్కరిస్తామని సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టి ఏవోకు వినతి పత్రం అందించారు గ్రామ పంచాయతీ కార్మికులు. ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కూరపాటి రమేష్ హాజరై మాట్లాడుతూ కామాలు పచ్చదనంతో పరిశుభ్రంగా ఉంచడం కోసం తమ ఆరోగ్యాలు సైతం లెక్క చేయకుండా కష్టపడి పనిచేస్తూ సేవలందిస్తున్న గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వం అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదన్నారు. కలెక్టర్ జిల్లాలో పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం పద్దెనిమిది వేలు అందించే విధంగా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసే విధంగా ప్రమాద బీమా సౌకర్యం, ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించి ఇతర సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని, లేకుంటే కార్మికులందరూ సమ్మెలోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగమంటి ఎల్లారెడ్డి, కార్యదర్శి కొడం రమణ, అనల్ దాస్ గణేష్, ఎలిగేటి రాజశేఖర్, గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు మల్యాల నర్సయ్య, లింగంపల్లి కృష్ణవేణి, బుర్ర శ్రీనివాస్, వర్కోలు మల్లయ్య, అంజయ్య, మహేష్, నర్సయ్య, శ్రీనివాస్, రవీందర్, లక్ష్మణ్, గంగరాజు, సకులవ, భిక్షపతి, అనిల్, శేఖర్, వివిధ మండలాల నుంచి గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
మాట్లాడు
సిరిసిల్లలో జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకి గత పదహారు నెలలకు పైగా జీతాలు చెల్లించకపోవడం వల్ల ఆ కుటుంబాలు అనేక ఇబ్బందులకు గురవుతున్నాయి. కుటుంబ పోషణ భారం అవుతుంది. పిల్లల్ని చదివించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. గ్రామాల్లో గ్రామాలని అభివృద్ధి చేస్తున్నటువంటి పరిస్థితిలో అనారోగ్యాల పాలవుతున్నటువంటి కార్మికులు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితి నెలకొన్నది. అందుకే ఈరోజు ఈ కలెక్టరేట్ ముందు ధర్నా సందర్భంగా ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ గ్రామాలని అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకి జీతాలు చెల్లించాలి అని, అదేవిధంగా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, కారోబార్లకి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని, గ్రామ పంచాయతీ కార్మికులకి పది లక్షల రూపాయల బీమా సౌకర్యం కల్పించాలి అని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
కొంచెం ఆగు.
ఈరోజు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని, గ్రామ పంచాయతీ అధికారులను కూడా మేము కోరుతుంది. ఈ గ్రామ పంచాయతీ కార్మికులేమో ఏదో గొంతమ్మే కోరికలు కోరట్లేదు, పంచభక్ష పరమాన్నాలు కోరట్లేదు. మేము ఏదైతే పని చేశామో ఆ పనికి జీతం ఇవ్వమని అడుగుతున్నాం తప్ప మీరు కూ మీ ఇంట్లో కూర్చుంటాం, మాకు జీతం చెల్లించని అడిగేటటువంటి పరిస్థితి ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు చెయ్యట్లేదు. వారు కోరుతుంది మేము చేసినటువంటి పనికి మాకు జీతం చెల్లించాలి అని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి అని, కారోబార్లకు స్టేటస్ స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి అని ఈరోజు ఈ డిమాండ్స్తో ఈ ధర్నా చేస్తూ ఉన్నాం. అందుకే ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకులని, కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వాన్ని ఈసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగుకి ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు మీరు ఏం మాట్లాడారు? గ్రామ పంచాయతీ కార్మికుల దగ్గరికి వచ్చి గ్రామ గ్రామ పంచాయతీ కార్మికులకి ఒక న్యాయమైన డిమాండ్స్ కోరుతా ఉన్నారు, వాళ్ళకి జీతాలు చెల్లించాలి, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి అని సిఐటి ఆధ్వర్యంలో చేసినటువంటి ధర్నాలో మీరే కదా పాల్గొన్నది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ కార్మికుల్ని ఎందుకు మర్చిపోతా ఉన్నారు? వాళ్ళ సమస్యలు ఎందుకు విస్మరిస్తా ఉన్నారు? మీరు అధికారంలో ఉన్న నాడు ఒక మాట, అధికారంలో లేని నాడు ఒక మరో మాట మాట్లాడడం అనేది కాంగ్రెస్ పార్టీకి కానీ ఏ ప్రభుత్వాలకి న్యాయం కాదు. అందుకే ఈరోజు ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తున్నాం, మా సమస్యల్ని పరిష్కరించండి. మా సమస్యలు గనక పరిష్కరించకపోతే రాబోయేటటువంటి కాలంలో ఒక సిరిసిల్లలో జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు విధుల్ని బహిష్కరించి జీతాల కోసం పోరాడడానికి కూడా సిద్ధమవుతున్నామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
దేశానికి పట్టుకొమ్మలు పల్లెలు అంటారు. అటువంటి పల్లెలు గ్రామాలను పచ్చదనంతో పరిశుభ్రంగా ఉంచడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా ఆర్నిశలు అనునిత్యం కష్టపడి పనిచేస్తూ సేవలు అందిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ గ్రామ పంచాయతీ కార్మికులకు జిల్లాలో రావాల్సినటువంటి నెలల తరబడి రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలను వెంటనే అందించాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు నెలకు పద్దెనిమిది వేల రూపాయలు వేతనం అందించి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, ప్రమాద బీమా సౌకర్యం పది లక్షలు అందించాలని, అదేవిధంగా వైద్య సదుపాయము హెల్త్ కార్డులు అందించాలని, అదేవిధంగా కారోబార్ బిల్ కలెక్టర్ కు స్పెషల్ స్టేటస్ కల్పించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు సిఐటియు తెలంగాణ గ్రామ panchayat employees and workers union C I T U ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గ్రామ పంచాయతీ జిల్లాలో దాదాపు రెండు వందల యాభై ఐదు గ్రామ పంచాయతీలో పన్నెండు వందల పైచులకు మంది గ్రామ పంచాయతీ సిబ్బంది పనిచేస్తా ఉన్నారు. జిల్లాలో రెండు నెలల నుంచి పదిహేను నెలల వరకు కూడా గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెండింగ్ లో ఉన్నాయి. మరి కార్మికులు చాలీ చాలీ వేతనాలతో ఇప్పటికే పనిచేస్తున్నటువంటి కార్మికులకు నెలల తరబడి వేతనాలు అందించకపోవడంతో మరి అప్పులు చేస్తూ కుటుంబాలను పోషించుకునే పరిస్థితి ఉంది. అప్పులు కూడా కుట్టక పుట్టక పస్తులుండే పరిస్థితి నెలకొందని ఇప్పటికే ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిన్నటితో మూసింది కాబట్టి ఇప్పటికే ప్రభుత్వం కావచ్చు, అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు వెంటనే మరి చర్చలు జరిపి రెండు మూడు రోజుల్లోపే కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు వెంటనే అందించి మిగతా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి, సంబంధిత శాఖ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున వారం పది రోజుల్లోపు సమస్య పరిష్కారం కాకుంటే కనుక జిల్లాలో గ్రామ పంచాయతీ సిబ్బంది అందరం కూడా విధులు బహిష్కరిస్తామని చెప్పి సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతా ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.